తెలివైన కుక్క, మోసపోయిన పులి. ఒక గ్రామంలో ఒక కుక్క ఉండేది. అది వయసు ముసలితనం దాటడంతో యజమానికి అది పనికిరాదని అనిపించింది. ఇది ఇక రక్షణ చేయదు, ఉపయోగం లేదు అని భావించిన యజమాని ఆ కుక్కను అడవిలో వదిలేసి వెళ్లిపోయాడు. అడవిలో ఒంటరిగా మిగిలిపోయిన కుక్క చాలా భయంతో తిరుగుతూ ఉండేది. ఇక్కడ ఎప్పుడైనా జంతువులు నన్ను చంపేస్తాయేమో అని ప్రాణభయంతో ఉంది. అదే సమయంలో ఒక పులి ఆ కుక్కను గమనించింది. ఇది బలహీనంగా ఉంది, తినేయొచ్చు అని పులి కుక్క వైపు నడిచొస్తోంది. పులిని చూసిన కుక్క మొదట భయపడింది. కాని వెంటనే తెలివితో ఆలోచించింది. భయపడుతున్నట్టు కాకుండా ధైర్యంగా నడుస్తూ దగ్గరలో ఉన్న ఒక పాత జంతువు ఎముకల కంకాలాన్ని చూసింది. అప్పుడు కుక్క గట్టిగా అరిచింది. ఇది నేను రెండు రోజుల క్రితం తిన్న పులి కంకాలం. చాలా రుచిగా ఉంది. పులి అది విని ఒక్కసారిగా భయపడింది. ఇది పులినే తినగలిగితే నన్ను కూడా తినేస్తుందేమో అని అనుకుని అడవిలోకి పరుగెత్తింది. ఈ దృశ్యాన్ని చెట్టుపై నుండి ఒక కోతి చూసింది. పులిని అనుసరించి వెళ్లి ఇలా చెప్పింది. అది అబద్ధం. ఆ కంకాలం చాలా రోజుల నుంచి అక్కడే ఉంది. కుక్క ఏ పులినీ తినలేదు. కోతి మాటలు విన్న పులికి కోపం వచ్చింది. నన్ను మోసం చేశారు అని భావించి పులి, కోతి ఇద్దరూ కలిసి కుక్కను తినడానికి వచ్చారు. వారిని చూసిన కుక్క ఒక్క క్షణం షాక్ అయింది. కాని వెంటనే మళ్లీ తెలివిగా ఆలోచించింది. అది ఆకాశం వైపు చూసి గట్టిగా అరిచింది. నేను పంపిన కోతి ఇంకా పులిని తీసుకురాలేదా? ఇంత ఆలస్యం ఎందుకు? ఈ మాటలు విన్న పులి ఒక్కసారిగా భయంతో వణికిపోయింది. ఈ కుక్క పులులను తినేస్తోంది. నన్ను పట్టించేందుకు కోతిని పంపిందా అని అనుకుంది. ఆ భయంతో పులి కోతిని పట్టుకుని అడవిలోకి పారిపోయింది. మార్గమధ్యంలో కోతిని చంపి తినేసింది. కుక్క మాత్రం తన తెలివితో ప్రాణాలను కాపాడుకుని నెమ్మదిగా అడవిని వదిలి వెళ్లిపోయింది. నీతి: బలం కంటే తెలివి గొప్పది. సమయస్ఫూర్తి మరియు ధైర్యం ప్రాణాలను కాపాడతాయి. అత్యాశ, మోసం చివరికి నాశనానికే దారి తీస్తాయి. ఈ వీడియో చూసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మంచి కథలు, నీతి కథలు మరిన్ని చూడాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ మద్దతే మాకు ప్రేరణ. Thank you.